Sri Chaitanya techno school van ఘటన నేపథ్యంలో RTA అధికారులు అప్రమత్తమయ్యారు. వనస్థలిపురం వద్ద స్కూల్ వ్యాన్లపై RTA అధికారులు దాడులు నిర్వహించారు. పది స్కూల్ వ్యాన్లు సీజ్ చేశారు. RTA నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఎలాంటి అనుమతులు లేకుండా వ్యాన్లను నడపడమే కాకుండా చిన్నారుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని పలు విద్యార్థి సంఘాల నాయకులు, చిన్నారి బంధువులు స్కూల్ ముందు ఆందోళనకు దిగారు. Sri Chaitanya techno school van ఘటన నేపథ్యంలో RTA అధికారులు అప్రమత్తమయ్యారు. వనస్థలిపురం వద్ద స్కూల్ వ్యాన్లపై RTA అధికారులు దాడులు నిర్వహించారు. పది స్కూల్ వ్యాన్లు సీజ్ చేశారు. RTA నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఎలాంటి అనుమతులు లేకుండా వ్యాన్లను నడపడమే కాకుండా చిన్నారుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని పలు విద్యార్థి సంఘాల నాయకులు, చిన్నారి తల్లిదండ్రులు, బంధువులు స్కూల్ ముందు ఆందోళనకు దిగారు. రైట్, మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి,
ఆశ, నిన్న జరిగినటువంటి ఘటన నేపథ్యంలో ఇటు RTA అధికారులు కూడా సీరియస్ అవ్వడం జరిగింది. Sri Chaitanya techno school van ఘటన అయితే ఆ దాదాపుగా అందరినీ కలిసివేసిందని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా ఆ నిన్న స్కూల్ వ్యాన్ నుండి దిగి కిందకి దిగినటువంటి చిన్నారిని అదే స్కూల్ వ్యాన్ రివర్స్ లో తీస్తుంటే వెంటనే అతను డ్రైవరు చూసుకోకుండా ఆ రివర్స్ చేస్తున్నటువంటి క్రమంలో ఢీకొట్టడంతో చిన్నారి ఒక్కసారిగా మృతి చెందడం జరిగింది. ఈ ఘటన పెద్ద అంబర్పేటలో కూడా చర్చించుకోవడం జరిగింది. ఇటు పోలీసులు చిన్నారి తల్లి చెప్పినటువంటి ఆ పూర్తిగా డీటెయిల్స్ ప్రకారం అయితే పెద్ద అంబర్పేటలో అయితే ఇటు శ్రీలత నరసింహకు చెందినటువంటి ఇద్దరు కూతుర్లు, అలాగే ఆ ఇద్దరిని అయితే రోజు కూడా ప్రతిరోజు హయత్ నగర్ లో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్లో అయితే చదివిస్తున్నారు. అయితే రోజులానే ప్రతిరోజులానే ఇంటి వద్ద స్కూల్ వ్యాన్ అయితే దిగి పెడుతుంది. అయితే ఆ వాళ్ళిద్దరు కూడా పిల్లలు దిగిన తర్వాత ఆ అకస్మాత్తుగా వ్యాన్ స్కూల్ వ్యాను రిటర్న్ చేసుకోవడం రివర్స్ చేసుకోవడం జరిగింది. చూసుకోకుండా ఆ చిన్నారి పైనే ఆ తొక్కడంతో ఎక్కడంతో వ్యాన్ ఎక్కడంతో ఒక్కసారిగా కూడా ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించడం జరిగింది. కానీ అంతలోపలనే ఆ చిన్నారి అప్పటికే మృతి చెందినట్లు కూడా ఇటు వైద్యులు కూడా తెలిపారు. ఇటు పోలీసులు కూడా ఆ కేసు నమోదు చేయడం జరిగింది. ఇటు కూతురు మృతితో అయితే మొత్తం కూడా తల్లిదండ్రులు తల్లడిల్లినటువంటి పరిస్థితి కూడా చేసుకోవచ్చు. అయితే రిత్విక శ్రీ చైతన్య స్కూల్లో ఎల్కేజీ చదువుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఇటు ఎవరైతే వ్యాన్ ఎక్కించడం జరిగిందో డ్రైవర్ అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది.
Right
మొత్తం కూడా ఆ స్కూల్ వ్యాన్ల వ్యాన్లపై అయితే ఇటు RTA అధికారులు కూడా మొత్తం కూడా ఇటు స్కూల్ వ్యాన్లు పది వ్యాన్లు ఉన్నాయి, ఆ వ్యాన్లు కూడా సీజ్ చేయడం జరిగింది.
right
ఎందుకంటే RTA నిబంధనలు కూడా పూర్తిగా.
right Lahari, thanks for the update.